అందరికీ నమస్కారము. మీ పెద్దమ్మను. ఇగో ఇవాళ నేను ఏం చేస్తాను అంటే, మీ ముంగటికి ఏం తీసుకొచ్చిన అంటే, మొన్న పోసిన, మొన్న జంజకాలు పెట్టిన, ఇవి ఇవాళ అప్పడాలు ఉంటాయి. ఇవి ఇంత ఇంత గంటతో పోసుకోవచ్చు, ఇట్లా గంటతో పోసు. ఇగో దొడ్డు బియ్యం, రేషన్ బియ్యము, రేషన్ బియ్యం తీసుకున్నా. ఈ గ్లాస్తో ఒక్కటి తీసుకున్నా. ఒక గ్లాసుకు బియ్యం, ఒక్క గ్లాసు బియ్యం అయితే ఏడు గ్లాసులు కూడా నీళ్ళు పోసుకోవచ్చు. ఏడు గ్లాసులు నీళ్ళు పోసిన, రెండు తీసుకున్న దీంతో. ఇగో పద్నాలుగు గ్లాసుల నీళ్ళు పోసిన, రెండు బియ్యం తీసుకొని పద్నాలుగు గ్లాసుల నీళ్ళు పోసిన. అండ్ ఇవి చేసుకోండి, ఎండాకాలం కదా. ఇక ఈ అప్పడాలు వేసుడు, జంతకాలు పెట్టుడు. ఇక నేను ఇవి ఇవి గ్యాండర్ పట్టి మిక్సీ పట్టి పోస్తాను. ఇవి మిక్సీకి వేస్తాను, నానబెట్టి కూడా ఇట్లా మిక్సీకి వేసుకోవచ్చు. బియ్యం రాత్రి నానబోసుకున్నా మిక్సీకి వేసుకోవాలి. ఇట్లా దోశల పిండి లాగా కాగానే ఇంట్లో పోయాలి, ఎసట్లా అట్లా పోయాలి. ఇది ఎసరు ఇట్లా ఎసరు వచ్చేటప్పుడు మిక్సీ పట్టి ఇంట్లో పోయాలి. మనం దోశల పిండిలాగా చేసుకొని ఇంట్లో పోసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక అప్పడాలలాగా ఇట్లా గంటతోని పోసుకోవచ్చు. గంటతోని ఇట్లా ఇంత ఇంత అప్పడాలలాగా పోసుకోవచ్చు గంటతోని. ఈ దొడ్డు బియ్యాన్ని ఇగో ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా వస్తుంది. పోసుకోవాలి. ఎసరు వచ్చింది. ఇగో ఎసరు వచ్చినాక ఈ విధంగా పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా ఈ విధంగా గ్యా మిక్సీ పట్టుకుంటా ఇగో ఈ విధంగా పోసుకోవాలి. ఇగో ఈ విధంగా ఈ విధంగా పోసుకోవాలి. బాగా కలుపుతుండాలండి. ఇగో బాగా కలుపుతుండాలి, ఉండలు ఉండలే ఛాన్స్ ఉంటాయి. కలుపుతుండాలి, చాలా బాగా కలుపుతుండాలండి. ఇగో ఈ విధంగా పక్కకు నీళ్లు పెట్టుకోవాలి, ఉడుకు నీళ్ళు. తక్కువ పడితే పోసుకున్న తట్టు. ఇగో తక్కువ పడితే ఇట్లా పోసుకోవచ్చు కూడా, ఏం కాదు. ఇది మంచిగా ఉడకాలి. బియ్యం పిండి మంచిగా ఉడుకుతూనే ఇట్లా ఇట్లా మంచిగా వస్తాయి బిళ్ళలోలే. ఈ పిండి ఉడకకపోతే ఎక్కడి ఎక్కడ ఇరిగిపోతాయండి. ఇవి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఈ విధంగా మంచిగా కలపాలి. నీళ్ళకే ఉప్పు వేసుకోవాలి, నీళ్ళకే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక మీ ఇష్టం, పచ్చిమిరపకాయల కారం వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు. ఇవన్నీ దించే ముంగటేసుకోవాలి పచ్చిమిరపకాయల కారం. నేను చూపిస్తా ఇప్పుడు. ఇదైతే మంచిగా కలుపుతుండాలి, ఈయన నిలబడి మంచిగా కలుపుతుండాలి. మీ ఇష్టం, మిరియాలు కూడా వేసుకోవచ్చు, మిరియాల పొడి కూడా చేసి వేసుకోవచ్చు, ఓం వేసుకోవచ్చు, ఇష్టం మీ ఇష్టం. ఇక మీరు ఏది తినే ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు. ఇది ఈ ఇంట్లో ఇది ఇదైతే బాగా ఉడకాలి మంచిగా.
ఇగో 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 ఇట్లా బుడగలు బుడగలు, ఇగో ఇట్లా బుడగలు బుడగలు వచ్చేటప్పుడు ఈ విధంగా ఉడుకుతుంటుందమ్మ, ఈ విధంగా ఉడుకుతుంటుందండి. ఇగో ఈ బుడగలు బుడగలు ఉడుకుతా ఆ ఉడుకుతుంది అన్నట్టు. ఈ బుడగలు బుడగలు బాగా కలుపుతుండాలి. ఇది కుత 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 ఉడుకుతుండాలి. పిండి ఉడికితే చాలా మంచిగా వస్తాయి తేనెలాగా. ఇగో ఈ విధంగా ఉడుకుతుండాలండి. చూడండి, ఇగో ఒకటికి ఒక గ్లాసు బియ్యానికి నేను ఏడు గ్లాసులు పోసిన, పక్క ఉడుకు నీళ్ళు పెట్టుకున్నా, మళ్ళీ తక్కువ పడితే ఇంకా పోసుకున్నా ఉడుకు నీళ్ళతో. ఈ రేంజ్లో ఇక మనం నువ్వులైనా మిరియాల పొడి అయినా ఈ రేంజ్లో పచ్చి పచ్చిమిరపకాయల కారం వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, అన్నీ. ఇక నేను ఉప్పు వేసుకున్న ఒకటి, ఇక తర్వాత వేసుకుంటా, ఇంకా కొంచెం అయినాక కూడా వేసుకోవచ్చు. ఎంత కలిపితే అంత మంచిగా వస్తాయి. ఇగో ఇట్లా ఉడుకుతుంది చూడండి. పక్కకు వేడి నీళ్ళు తక్కువ పడితే వేడి నీళ్ళు కూడా పెట్టుకొని పోసుకోవాలి. ఇది తొందరగా అయ్యే ప్రాసెస్ కాదు, ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది. ఇదంతా ఉడికేటందుకు ఒక అర్ధగంట అయిందండి. ఇగో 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 ఇట్లా ఇగో ఇట్లా ఉడకాలి. ఇగో ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది చూడు. ఈ విధంగా ఉడికేటప్పుడు ఇక ఏమేమిటో పచ్చిమిరపకాయల కారము, నువ్వులు, జీలకర్ర, ఓమ వేసుకునేటోళ్ళు ఓమ, మిరియాల పొడి వేసుకునేటోళ్ళు మిరియాల పొడి. ఇగో ఇగో ఎంత మంచిగా ఉడుకుతుంది చూడు. ఇగో నువ్వులు ఇగో ఈ ఇప్పుడు ఇగో ఈ ఇట్లా అయినప్పుడు వేసుకోవాలి నువ్వులు, మీ ఇష్టం ఉందండి. నేను ముందుగా నిన్న వేసిన, ఇప్పుడు రెండు మూడు చెంచాలు వేసిన నువ్వులు. ఇగో అటు తర్వాత పచ్చిమిరపకాయల కారం, ఇగో మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల కారము మిక్సీ పట్టిన, ఇగో ఇందులో వేస్తాను. ఇక మీరు ఎంత తింటే అంత. మేము ఒక పది పన్నెండు కాయలు పట్టినాం. చిన్నపిల్లలు కూడా తినచ్చు మంచిగా. వేసి ఇవన్నీ వేసి ఇట్లా కలుపుకోవాలి. ఇగో అయిందండి. ఇగో ఈ విధంగా అవుతుంది. ఇగో ఈ ఇగో ఈ విధంగా ఉన్నప్పుడు పచ్చిమిరపకాయల కారం వేసిన, నువ్వులు వేసుకున్నా, తగినంత ఉప్పు. ఇక జీలకర్ర దించే ముంగటే జీలకర్ర వేసుకొని కలుపుకోవచ్చు. నేను మాత్రము ఏడు ఏడు గిలాసాలు పోసిన, నీళ్లు తుట్టే పడ్డాయి. మళ్ళీ నేను ఉడుకు నీళ్ళు పక్కకు పెట్టి ఒక రెండు గ్లాసులు మూడు గ్లాసులు పోసిన, మళ్ళీ పోస్తే ఈ విధంగా అయింది. ఇది రెండు గ్లాసుల బియ్యం అయిందండి. ఇగో మూత మీద వేసుకొని కూడా చూపిస్తా. ఇగో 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 ఇట్లా ఇగో ఇగో ఈ మూత మీద ఇగో ఇట్లా వచ్చినాక దించుకోవాలి. ఇగో ఈ విధంగా ఇగో ఈ విధంగా ఇది ఫస్ట్ వేసిన, ఇది ఇప్పుడు సెకండ్ వేసిన. ఇగో ఇట్లా జరగద్దు. ఇది ఈ విధంగా వచ్చినాక అయింది అన్నట్టు. ఇక ఇగో జీలకర్ర ఒక చెంచా, ఒక చెంచా వేసిన ఇక కలుపుకోవాలి. అయింది. ఇగో దించుతున్నాం, ఇక పోస్తాం. ఇక కావాలరా అయితే కావాలరా, బట్టలు అయితే బట్టల వేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా. ఇక మా మా దగ్గర ప్లాస్టిక్ కవర్ ఉన్నది. ప్లాస్టిక్ కవర్ ఉంటే ప్లాస్టిక్ కవర్ మీద, బట్ట మీద కూడా వస్తాయి. బట్ట మీద కూడా తడిపి, బట్ట తడిపి వేసుకోవాలి. మళ్ళీ తడిపి తీయాలి, మంచిగా వస్తాయి. ఇక స్టవ్ బంద్ చేసిన ఇగో అయినాయి. ఇగో ఇగో ఈ విధంగా గంటలతోని పోయాలి. ఇక ఇక ఎండాకాలం వచ్చిందంటే పోసుడే కదా. ఈ విధంగా ఇగో ఈ విధంగా వేసుకోవాలండి. ఇగో కాగితం కాగితం ఇగో బంగ్లా విధంగా వేసుకొని ఇగో ఈ విధంగా పోసుకోవాలి. ఈ విధంగా పోసుకోవాలి. మన ఇష్టమున్న సైజులో పోసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా పోసుకోవాలి. ఇక ఈ విధంగా కాగితంలో, కాగితం లేని వాళ్ళు బట్ట మీద కూడా వస్తాయి. మంచిగా పట్టినాం కదా. కావాలంటే చిన్నగా పోసుకోండి, పెద్దగా కావాలంటే పెద్దగా పోసుకోండి. నేను జర పెద్దగానే పోస్తాను. ఎండ బాగా అయిందమ్మా. పోసుకొని నాకు ఏదైనా తప్పులు ఉంటే చెప్పుండి. ఇక నా నా విధానం మీకు చెప్పిన, మీ విధానం మీ విధానం నాకు చెప్పుండి. ఒక లైక్ చేసుకోండి అమ్మా. మీ లైక్ వల్ల నాకు ఎంతో ప్రోత్సాహం వస్తుందమ్మా. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకు చెప్పండి, బెల్ బటన్ కొట్టండి. ఈ విధంగా పోసుకోవాలి. మా బిడ్డ పో మా బిడ్డ పోస్తుంది ఇన్ని. ఇవి ఈ ఈ విధంగా వచ్చినాయండి. ఇగో ఈ విధంగా వచ్చినాయి. రెండు గ్లాసుల బియ్యం ఇవి ఈ విధంగా వచ్చినాయి. ఈ విధంగా పోసినాము. ఎండ బాగా అయింది. ఇవి ఈ విధంగా వచ్చినాయి చూడండి. ఇవి ఎండినాక కాల్చి చూపిస్తా. ఇగో ఇవి రెండు రోజులు పడుతుండొచ్చు ఎండ వారికి. ఇవి అంబ అంబలితోని కదా, అంబటప్పడాలు అంటారు, అంబటప్పడాలు అంటారు. మేమే మేమైతే ఈ విధంగా అంటాం. మీరు ఏ విధంగా అంటారు నాకు చెప్పండి కామెంట్ రూపంగా. మేమైతే అంబలి కాసి పోసుడు కదా, అంబటప్పడాలు అంటాం మేము. ఇగో ఇగో ఈ ఈ విధంగా వచ్చినాయి అండి. ఇగో అప్పడాలు ఈ విధంగా వచ్చినాయి. ఇవి అంబలితోని కాస్తాం కదా, ఇవి ఈ విధంగా వచ్చినాయి. జర మందంగానే పెట్టుకోవాలి, సన్నం వచ్చినాయి. జర మందంగా పెట్టుకోండి మీరు. ఇచ్చి చూపిస్తా. ఇగో జర మందంగా పెట్టుకోండి, మరి సన్న వచ్చినాయి ఇరిగిపోతాయి. జర మందంగా పెట్టుకుంటే ఇరిగాయి. ఇగో చాలా బాగుంటాయి ఇవి టేస్ట్గా, కానీ మరి సన్నం వచ్చినాయి. మీరు మందంగా పెట్టుకోండి జర. ఎట్లా పెట్టినా వస్తాయి ఇవి. స్టవ్ బంద్ చేసిన నేను ఇగో వీడియో పూర్తిగాని కొన్ని చూపిస్తాను మీకు. ఎండినండి తీసుకొచ్చి కొన్ని చూపిస్తానండి మీకు. ఈ విధంగా వచ్చినాయండి, ఇగో ఈ విధంగా వచ్చినాయి. మీరు కూడా చేసుకోండి, కామెంట్ రూపంగా తెలుపుండి, పిల్లలకి చేసి పెట్టుండి. ఎండాకాలము ఈ విధంగా వచ్చినాయి. గోలిచ్చి మీకు చూపిస్తాను. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఉంటాం మళ్ళా మళ్ళీ రెసిపీతోని మేము ముంగటికి వస్తాం.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఇక మా మా మన్మలకి ఇస్తాను టేస్ట్ చేయమని ఇక పిల్లలకు. ఇక మా మన్మలకి ఇస్తాను. మంచిగా ఉన్నాయి చెప్పు వాళ్ళకు.
మంచిగా
మంచిగానే చెప్పు.
మంచిగా సూపర్
సూపర్ ఉన్నది,
ఎట్లున్నాయి అన్నయ్య?
సూపర్ ఎక్సలెంట్,
అయ్యో
సూపర్.
చాలా ఎక్సలెంట్ అండి.
ఎట్లున్నాయి చెప్పు,
మీరు కూడా చేసుకోండి. మా అమ్మమ్మకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి,
ఎట్లున్నాయి చేసి పెట్టుండి పిల్లలకి. మంచిగా ఉన్నాయా గువ్వలు? ఆగు
మీరు కూడా చేసుకోండి.
మా అమ్మమ్మకి మా అమ్మమ్మకి లైక్ కొట్టండి,
చెప్పు వాళ్ళకి చెప్పు, గువ్వలు చెప్పు.
మా అమ్మమ్మకి సబ్స్క్రైబ్ కామెంట్ కొట్టండి.
సబ్స్క్రైబ్ కొట్టండి, కామెంట్ కొట్టండి. వీడియో చూసి గంట కొట్టండి.
బాయ్.
బాయ్.
బాయ్.